ఒక గురుకులం. అక్కడ విద్య ఉంది, శాసనం ఉంది, కానీ అహంకారం ఉండకూడదు. అయితే ఆ రోజు ఒక శిష్యుడు అహంకారంతో ఆ గురుకులంలోకి అడుగుపెట్టాడు. అతని నడకలో వినయం లేదు, చూపులో సవాలు ఉంది. ఆ శిష్యుడి పేరు ఆనంద్. ఇప్పటికే చాలా చోట్ల చదివాడు, చాలా మందిని ఓడించాడు, చాలా ప్రశంసలు విన్నాడు. ఇతర శిష్యులను చూసి మనసులో నవ్వాడు. వాళ్ళంతా సాధారణం, నేను వేరే స్థాయి అని గురువు ముందుకు వచ్చాడు. శాంతంగా, నిశ్శబ్దంగా ఆనంద్ నమస్కారం చేశాడు. కానీ అది గౌరవంగా కాదు. గురువు అన్నాడు, ఇక్కడ నేర్చుకోవడానికి వచ్చావా లేక గెలవడానికి వచ్చావా అని. ఆనంద్ తడుముకోకుండా రెండిటి కోసము అని సమాధానం చెప్పాడు. రోజులు గడుస్తున్నాయి. ఆనంద్ ప్రతి విద్యలో ముందుండేవాడు. ఇతర శిష్యులు అతన్ని చూసి భయపడేవారు. కానీ గురువు మాత్రం ప్రశంసించలేదు, శిక్షించలేదు, ప్రత్యేకంగా చూడలేదు. ఆనంద్కి అది అసహనం కలిగింది. ఒకరోజు ఆనంద్ అడిగాడు, గురువుగారు, నేను తప్పు చేస్తున్నానా అని. అప్పుడు గురువు ప్రశ్నించాడు, నువ్వు సరైనదే చేస్తున్నానని నువ్వే చెప్పుకున్నావు కదా, మరి నా సమాధానం ఎందుకు కావాలి అని అన్నాడు. ఆ మాట ఆనంద్ గుండెల్లో చిన్న గుచ్చులా పడింది. ఒకరోజు గురువు అందరి శిష్యుల్ని పిలిచాడు. ఈరోజు ఎలాంటి విద్య లేదు, ఒక చిన్న పని మాత్రమే. ప్రతి శిష్యుడికి ఒక కుండ ఇచ్చాడు. ఈ కుండలో నీళ్లు నింపి తీసుకురండి అని గురువు చెప్పాడు. అందరూ వెళ్ళారు. ఆనంద్ మాత్రం మనసులో నవ్వాడు. ఇంతే నా పరీక్ష. అతడు వేగంగా నీళ్లు నింపాడు. కుండ నిండా నీళ్లు నింపుకొని వచ్చాడు. కానీ తిరిగి వస్తున్నప్పుడు నీళ్లు చిందరించాయి. చివరికి కుండ సగం ఖాళీ అయ్యింది. ఇతర శిష్యులు కుండలు తక్కువగా నిండినా చిందలేదు. గురువు అడిగాడు, ఎవరి కుండ పూర్తిగా అయింది అని. ఎవరూ మాట్లాడలేదు. గురువు ఆనంద్ వైపు చూసి ఒక మాట అన్నాడు, నీ కుండ నిండుగా నింపావు, కానీ నిలువలేదు అని అన్నాడు. ఆ మాట ఆనంద్ని కదిలించింది. గురువు మెల్లగా చెప్పాడు, జ్ఞానం నింపుకోవడం సులువు, వినయం నిలుపుకోవడం కష్టమని. నీ మనసు జ్ఞానంతో నిండింది, కానీ అహంకారంతో చిందిపోతుంది. ఆనంద్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతడు మొదటిసారి నిజంగా నమస్కరించాడు. ఆ రోజు తర్వాత ఆనంద్ మారలేదు, మెల్లగా మారడం మొదలుపెట్టాడు. అహంకారం ఒక్క రోజులో పోదు, కానీ అది గుర్తొచ్చిన రోజే శిష్యత్వం మొదలవుతుంది. గురువు చివరిగా అన్నాడు, నువ్వు గొప్పవాడివి కాదు, గొప్పవాడిగా మారే దారిలో ఉన్నావు అని అన్నాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. మరొక మంచి పాఠంతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.